Hi friends, welcome back to our YouTube channel. ఈవేళ గులాబ్ Jamu చేద్దామండి. గులాబ్ Jamu కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. గులాబ్ Jamu నేను చెప్పిన విధంగా చేస్తే కొత్త వాళ్ళు కూడా చాలా సులువుగా చేయొచ్చండి. ముందుగా గులాబ్ Jamu కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. గులాబ్ Jamu ప్యాక్ మిక్స్లో మనకు చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. నేను స్వస్తిక్ తీసుకున్నానండి. ఒక కప్పు పిండి తీసుకుని ఒక కప్పు పిండికి తగినంత సాల్ట్ మిక్స్ చేసుకుని బాగా ఒక కప్పుకి 3/4 పాలు కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే మనకు జారుడు కింద అయిపోద్దండి. కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోవాలండి. మనకి 3/4 పాలు మొత్తం పట్టమండి, కొంచెం మిగులుతాయండి. అలా చూసుకుని కలుపుకోవాలండి. మనం చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోకూడదండి. చాలా స్మూత్గా పై పైన అద్దుతూ కలుపుకోవాలండి పిండిని. అలా ఉండ కింద చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి ఉండకు చూడండి, ఇలా కలుపుకోవడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఉండని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఈలోగా మనం పాకం తయారు చేసుకోవచ్చండి గులాబ్ జామ్కి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పుకి 1.5 కప్పు పంచదార, 1.5 కప్పు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. పాకం తయారవుతుంది. ఈలోగా ముందరున్న పిండిని ఒక 5 నిమిషాలు అద్దుకుని చిన్న చిన్న గోలికాయ సైజ్ అంత పిండిని తీసుకుని చిన్న చిన్న ఉండల కింద చుట్టుకోవాలండి. మన చేత్తో చుడితే కొంచెం పగుళ్ళు కింద వస్తాయండి. ఒక చేత్తో చుడితే రెండు చేతుల మధ్యలో పెట్టుకుని అలా ఒక ఫస్ట్ ఏమో ఒత్తిడిగా, తర్వాత పై పైన స్మూత్గా అలా అద్దుకోవాలండి. అలా అద్దుకుంటే పైన మనకి క్రాకర్స్ అనేవి రావండి ఉండ పైన. అలా అద్దుకుని పక్కన పెట్టుకోవాలండి. చూసేయండి, పర్ఫెక్ట్గా వచ్చింది కదండి ఉండ. ఇంకొక ఉండని మీకు చూపిస్తున్నానండి. అలా రెండు చేతుల మధ్యన ఫస్ట్ అలా ఒత్తిడితో తర్వాత పై పైన చుట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇలా చుట్టుకోవడం వల్ల మనకి గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా అందులో జామ్ అనేది వెళ్తుందండి. ఇప్పుడు ఎయిర్ బబుల్స్ చూడండి ఉండలో ఎంత బాగా వచ్చినాయో. ఇలాగ పై పైన చుట్టుకోవాలండి. ఫస్ట్ ఒత్తిడితో చుట్టుకోవాలి, తర్వాత పై పైన చుట్టుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు పాకం తయారైందో లేదో చూద్దామండి. పంచదార అనేది మనకు పూర్తిగా కరిగిపోయిందండి. ఇందులో తగినంత యాలకుల పొడి వేద్దామండి. అంటే అర టీ స్పూన్ వేయండి. నా దగ్గర యాలకులు మిక్స్ ఉంది కాబట్టి నేను వేసానండి. మీరు 4-5 వేయండి. మనకు పాకం అనేది ముదురు రావక్కర్లొద్దండి. ముదురు పాకం, లేత పాకం ఇలా తీగ కింద చిన్న తీగ కింద వస్తే సరిపోద్దండి. ఇప్పుడు పాకం అనేది గడ్డ కింద కట్టకుండా పంచదార అనేది అరచెక్క నిమ్మ చెక్క పిండుకుందామండి. ఇప్పుడు గరిటతో మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని అందులో తగినంత ఆయిల్ వేసుకుని నూనె కాగిందా లేదా అని తెలుసుకోవడానికి కొంచెం పిండి వేసి చెక్ చేయండి ఫస్ట్. ఆ తర్వాత 1 by 1 ఒక్కొక్క ఉండ జాగ్రత్తగా వేయాలండి.
అలా వేసాక వెంటనే మనం గరిటె పెట్టకూడదండి. అలా వేగాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక అప్పుడు గరిటె పెట్టుకోవాలండి. బ్రౌన్ కలర్ కింద వచ్చాక మనం ఒక ప్లేట్లో తీసేసుకోవడమేనండి. అలా ఒకదాని తర్వాత ఒకటి తీసేసుకున్నాం అనుకోండి. తర్వాత మిగిలి ఉండలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసి అవి కూడా బ్రౌన్ కలర్లో వచ్చాక పక్కకు తీసేసుకోండి. అలా తీసేసుకున్నాక ఇప్పుడు అవి బాగా వేడిగా ఉన్నప్పుడు పాకంలో వేయకూడదండి, కొంచెం చల్లారాక వేయాలండి. చల్లారాక వేసి ఇప్పుడు గరిటతో పై పైన మనం అద్దాలండి. కొంచెం పై పైన అద్దితే జ్యూస్ అనేది బాగా పడుతుందండి. మన గార్నిష్ కోసం జీడిపప్పు వాడానండి, అది ఆప్షనల్ మాత్రమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా జామ్ అనేది పట్టిందో. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ అని తయారవుతాయండి. సింపుల్ ప్రాసెస్ అండి.